ఈరోజు మనము కీర్తనల గ్రంథము డెబ్బైవ కీర్తనను తెలుగులో వివరణను మీకు నేను తెలియచేస్తాను. ముందుగా జూమ్ బైబిల్ క్విజ్ అనేటువంటి ప్రోగ్రాము గత కొన్ని సంవత్సరముల నుండి వాట్సాప్ గ్రూప్లో మరి అనేక మందికి నేను ప్రశ్న రూపంలో పంపిస్తున్నాను. వారందరూ కూడా మరి సమాధానములు తెలియచేయుచున్నారు. వారందరికీ మరొకసారి నేను వందనాలు తెలియచేస్తున్నాను. ఈ సమయంలో మరి కీర్తనా గ్రంథము డెబ్బయో కీర్తనను జాగ్రత్తగా ఈ వివరణను విని మీరు కూడా మీకు సమయం దొరికినప్పుడు ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రము ఏదో ఒక సమయంలో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవి మరి అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానములు పంపిస్తారని నేను కోరుకుంటూ మరి ఈ కీర్తనను ప్రారంభిస్తున్నాను. మొదటి చరణాన్ని చదువు చదువుకుందాము. దేవ, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. దేవుని దేవాది దేవుణ్ణి అడుగుచున్నాడు. దేవా యెహోవా త్వరగా రమ్ము, త్వరగా రమ్ము, విడిపించుటకు త్వరగా రమ్ము, సహాయం చేయుటకు త్వరగా రమ్ము అని అంటున్నాడు. రెండవ చరణాన్ని మనం చూసినట్లయితే, నా ప్రాణం తీయగోరువారు సిగ్గుపడి అవమానం పొందుదురు గాక అని అంటున్నాడు. ఆయన ఎందుకు త్వరగా రమ్మని ఆహ్వానిస్తున్నాడంటే దీని వెనకాల మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఏమిటంటే, ప్రాణము తీయగోరువారు సిగ్గుపడాలి, అవమానం ఉండాలి, అందును బట్టి మీరు త్వరగా రండి అని ఆహ్వానాన్ని పంపిస్తున్నాడు. నాకు కీడు చేయగోరువారు వెనకకు మళ్ళింపబడి సిగ్గునొందుదురుగాక. ఎప్పుడైతే దేవుని యొక్క సహాయం మనకు అందుతుందో, ఎప్పుడైతే దేవాది దేవుడు మనల్ని విడుదల చేస్తాడో, అప్పుడు కీడు చేయగోరువారు వెనకకు వెళ్తారు, వారికి సిగ్గు కలుగుతుంది అని అంటున్నాడు. మూడవ చరణాన్ని మనం చూసినట్లయితే, ఆహా ఆహా అని పలుకువారు చాలామంది ఉన్నారు. అలా పలుకువారందరూ కూడా తమకు కలిగినటువంటి అవమానమును చూసి విస్మయముందుదురు అని అంటున్నాడు. చూస్తున్నారా, వింటున్నారా? ఎవరైతే ఆహా ఆహా అంటున్నారో వారికందరికీ తప్పకుండా అవమానం కలుగుతుంది, ఆ తదుపరి విస్మయం పొందుతారు అంటున్నాడు. నాలుగవ చరణాన్ని చూసినట్లయితే, నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహిస్తారు అంటున్నాడు. ఉత్సాహించడమే కాకుండా సంతోషంగా ఉంటారు అని అంటున్నాడు. అంతే మాత్రమే కాకుండా నీ రక్షణను ప్రేమించు వారందరూ కూడా దేవా ఎలా ఉంటారంట, వారందరూ దేవుడు మహిమపరచునుగా దేవుడు మహిమపరచబడునుగాక అని అంటారు.
ఎవరైతే దేవాది దేవుని వెతుకుచూ ఉన్నారో వెదకేటువంటి వారందరూ కూడా ఉత్సాహించి సంతోషించుదురు. మరి దేవుని రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడును గాక అని నిత్యము చెప్పుకుంటారు. ఎందుకు? ఆయన మనకు విమో విమోచకుడిగా విడిపించటానికి వస్తున్నాడు, రక్షకుడుగా వస్తున్నాడు. అవును. ఐదవ మాటను మనం చూసినట్లయితే, నేను శ్రమల పాలై దీనుడనైతిని దేవా. ఎప్పుడు ఆహ్వానం ఇచ్చాడు తెలుసా? ఎప్పుడు రమ్మని పిలుస్తున్నాడు? శ్రమలలో ఉన్నప్పుడు, దీనుడిగా ఉన్నప్పుడు. దేవా, నేను శ్రమలలో ఉన్నానయ్యా, నన్ను రక్షించుటకు త్వరగా రమ్ము అని మరలా పిలుస్తూ ఉన్నాడు. మొదటి వచనంలో చూసాము, త్వరపడి రమ్ము, త్వరపడి రమ్ము, నా సహాయమునకు రమ్ము, విడిపించుటకు రమ్ము అన్నటువంటి కీర్తనాకారుడు ఈ వచనంలో ఏమంటున్నాడు? రక్షించుటకు త్వరపడి రమ్ము, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే అని అడుగుచున్నాడు, తెలియచేయచ్చు ఉన్నాడు. అవును, నీకు నాకు ఆయన దేవుడు, రక్షించటానికి మన దేవుడు వచ్చి ఉన్నాడు. సహాయం చేయటానికి నేను వస్తాను అంటున్నాడు. ఆహ్వానిస్తావా ఈరోజు అలాంటి దేవుణ్ణి, రక్షణకర్తను ఆహ్వానించుకో. నీకు సహాయం చేసేటువంటి దేవుడు, నిన్ను రక్షించేటువంటి దేవుడు, నీకు విడుదల దయచేసేటువంటి దేవుని దగ్గర నువ్వు వచ్చి మరి అడుగుతావా? దావీదు మహారాజు ఏ విధంగా అడిగాడు, ఈ కీర్తనకారుడు కూడా ఏ విధంగా అడుగుచున్నాడో నీవు నేను కూడా అడిగితే తప్పకుండా మన దేవుడు మనకు సహాయం చేస్తాడు. విడుదల చేసిన దేవుడు, రక్షించిన దేవుడు మరి సహాయం చేయటానికి ముందుగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ వీడియోను అనేకులకు తెలియచేస్తారని నేను కోరుకుంటూ ముగి.